Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ శనగలు పెసలు ఇంట్లో ఉన్నాయి. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను అనమాట, మొలకలు కడదాము మొలకలు కడదాము పిల్లలు తింటారు బాగా అనేసి. హెల్త్ కూడా చాలా మంచిది కదా. రోజు అనుకుంటూనే ఉన్నా ఇలానే పోతుందన్నమాట. ఇంక ఈరోజు ఎలాగైనా సరే అనేసి ఇక్కడ ఉదయం వంట స్టార్ట్ చేయకముందు ఇంకా నానబెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా రెండు ఒకటే దాంట్లో వేసి నానబెట్టేస్తూ ఉన్నాను, పెసలు శనగలు. ఇంకా రెండు బాగా కడిగి రెండు మూడు సార్లు నానబెట్టేస్తున్నాను. బాగా నైట్ లోపు నానిపోతాయి కదా, నైట్ మా వాటర్ మొత్తం వంపేసి ఒక క్లాత్లో కట్టేసి పెట్టేద్దాంలో, నెక్స్ట్ డేకి అంతా వస్తాయి అనేసి. తర్వాత కూడా మీకు చూపిస్తాను వచ్చాయా లేదా అనేసి. ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ఉదయం దోశ వేస్తే స్టవ్ అంతా ఇలా ఉండిందనమాట. ఇంకా బియ్యం కడిగి పెట్టేసి స్టవ్ అంతా తుడిచేసి ఇప్పుడు వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంకేరో సింపుల్గానే చేస్తున్నాను అనమాట. పప్పు ఏం చేసినా అయిపోదు, దోశ పిండి ఉంది అంటే పప్పు కూరలు ఏం చేసినా అయిపోవు అనమాట. ఉదయం దోశనే తింటారు, నైట్ కూడా మా ఇంట్లో దోశనే తింటారు. కాబట్టి ఇంక ఏ కూర చేసినా అయిపోదు అనేసి అన్నము టమాటా కూర చేస్తున్నాను. ఇంక అన్నం పెట్టాను, ఇక్కడ కూర కూడా పెట్టేశాను అనమాట. అన్నం ఉడుకుతూ ఉంది. సింపుల్గా అయిపోయింది అనమాట ఈరోజు మధ్యాహ్నము. దోశ ఉంది అంటే నాకు పెద్దగా పని ఏమి ఉండదు ఇంట్లో, సింపుల్గానే అయిపోతుంది. ఇంక ఇదిగోండి ఇక్కడైతే ఇంకా వంట మొత్తం చేసేసాను. టమాటా కూర చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. టమాటాలు రేటు ఉన్నప్పటి నుంచి ఎప్పుడు చేయలేదు, చాలా డేస్ అయిపోయిందనమాట చేయక. ఇంక ఈరోజు ఇంకా రేటు కూడా తగ్గినాయి కదా అనేసి ఈరోజు చేశాను. ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుందనమాట. ఏం మసాలాలు వేయను అనమాట, సింపుల్గానే చేసేస్తాను నేను. స్టవ్ పైన బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు కరివేపాకు వేసి ఉల్లిపాయ కట్ చేసి వేస్తాను ఒకటి. తర్వాత ఉల్లిపాయ కొంచెం బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసి టమాటాలు బాగా ఉడికిస్తాను. టమాటా ఉడికి ఆయిల్ బయటికి వస్తే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. కొంచెం ఉప్పు పసుపు కారం వేసి, ఎల్లిపాయలు ఉంటాయి కదా పచ్చివి, కొంచెం కొట్టేసి వేసేస్తాను. కొంచెం కొత్తిమీర వేస్తాను అనమాట. ఇవన్నీ వేసి బాగా మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుంది. ఇంకా ఇలా సింపుల్గా వంట అయితే చేసేసాను. ఇంకా సాయంత్రం అనమాట ఇక్కడ ఇల్లంతా ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో ఎంత ఈ బండల మీద కసు ఎక్కడున్నా కనపడదు అనమాట, ఊడిస్తే తప్ప. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ ఉన్నాయి. కిచెన్ అండ్ స్టోర్ రూమ్లో వచ్చేసి బ్లాక్ కలర్ ఉంటాయి. హాల్లో ఇంకొక హాల్లో వచ్చేసి ఇందాక చూపించాను కదా ఫ్లోరు, అలా ఉంటుందన్నమాట, మార్బుల్స్ టైపు. బెడ్రూమ్లో వైట్ కలర్ ఉంటాయి. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే ఇవైతే నానబెట్టని చెప్పాను కదా, బాగా నానిపోయాయి అనమాట. ఇంకా నైట్ పడుకునేటప్పుడు వీటి మూట కట్టి పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు రాకముందే ఇల్లంతా ఇలా ఊడ్చేసి నీట్గా పెట్టేసుకుంటాను. ఉదయం సాయంత్రం ఇంట్లో ఖచ్చితంగా పాసికస్ అనేది కొట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ విధంగానే రోజు చేస్తూ ఉంటాను. ఇంకా బాబు వచ్చేసి స్నాక్స్ ఇంట్లో బొరుగుల ముద్ద చేశాను అనమాట, అవి కూడా ఉన్నాయి. ఇంకా క్యారెట్ దోసకాయ ఉన్నప్పటి నుంచి ఉదయం సాయంత్రం ఇవే తింటూ ఉన్నారనమాట. ఇంకా మమ్మీ మేమే కట్ చేసుకుంటాంలే అనేసి ఇక్కడ బాబుగాడే క్యారెట్ దోసకాయ అనేది కట్ చేసుకుంటున్నాడు.
ఇదిగోండి ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసేసుకొని ఇంకా బాగా తిన్నారనమాట. అయిపోయాయి. ఇంకా ఈ రోజుతే లాస్ట్ క్యారెట్ దోసకాయ సండే రోజు తెచ్చాను. ఆ రోజు నుంచి తింటూనే ఉన్నారనమాట. ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు రోజులు వచ్చేసాయి. హాఫ్ కిలో హాఫ్ కిలోనే రెండు, ఎక్కువ తీసుకోరాలేదు. క్యారెట్ అయితే కిలో ఎయిటీ రూపీస్ ఉన్నాయనేసి ఒక హాఫ్ కిలోనే తెచ్చాను. దోసకాయ తింటారా లేదా అన్నట్టు అవి హాఫ్ కిలోనే తీసుకొచ్చాను అనమాట. అవి హాఫ్ కిలో థర్టీ రూపీస్ ఉన్నాయి అవి కూడా. ఇంకా హాఫ్ కిలోనే తీసుకొచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ ఒక్కటే యాపిల్ ఉండే, ఇంకా అది కట్ చేసి ఇస్తున్నాను ముగ్గురికి. ఇది మా హస్బెండ్ త్రీ తీసుకొచ్చిండు అనమాట, వాళ్ళ సారుకు రెండు ఇవ్వాలి అనేసి. తను ఎప్పుడో అనుకునేది ఇప్పుడు వచ్చిందనమాట జాబ్ది. వాళ్ళ సార్ను కలవాలి అనేసి నిమ్మకాయలు కానీ ఇలా ఫ్రూట్స్ కానీ వాళ్ళ సార్కి ఇచ్చేసి వచ్చేస్తారనమాట. దానికోసమే మూడు పండ్లు తెస్తే హాఫ్ కిలోకు మూడు వచ్చాయి. రెండు వాళ్ళ సార్కి ఇచ్చేసి ఇంట్లో ఇంకా ఉన్న ఒకటి ఇంట్లో పెట్టేస్తాడు. అది పిల్లలు కట్ చేసి ఇస్తా ఉన్నాను. ఆపిల్ వచ్చేసి కాస్ట్ టూ ట్వంటీనో టూ ఫార్టీనో ఎంతనో ఉన్నాయన్నమాట. బాగా కాస్ట్ ఉన్నాయంట. నేను చెప్పాను ఎక్కువ తీసుకురావచ్చు కదా ఇంట్లోకి ఉంటాయంటే, యాపిల్ బాగా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఇక్కడ కట్ చేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళే కట్ చేసుకున్నారు. పెద్దోడు పెద్దోడు ఇంకా రాలేదు, చిన్నోడైతే కట్ చేశాడనమాట. ఇంక అందరికి ఇలా ఎవరికి వాళ్ళకి ఇలా పెట్టేస్తూ ఉన్నాను. ముగ్గురికి మూడు ప్లేట్లు ఇచ్చేసి. పాలు ఏం తాగలేదనమాట, వద్దు అన్నారు. ఈ మధ్య పాలు ఎక్కువ తాగట్లేదు, వద్దు వద్దు అని చెప్పేస్తూ ఉన్నారు. ఇంకా నేను బలవంతం పెట్టిన రోజే అనమాట తాగేది. ఇంకా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ అయితే వాళ్ళంతా వాళ్ళు ఇలా అరేంజ్ చేసేసుకున్నారనమాట, ముగ్గురికి, చిన్నోడికి, పెద్దోడికి, పాపకి. ఇంకా తర్వాత ఇవి తిని బొరుగుల ముద్ద చేశానని చెప్పాను కదా, అది కూడా తినేశారు. ఇంకా నైట్కి వచ్చేసి మళ్ళీ ఇంకా తలా రెండు దోశలు అయితే వేసి ఇచ్చేసాను. దోశ పిండి ఈసారి ఏమి ఎక్కువ పట్టలేదనమాట, దానికోసం త్వరగానే అయిపోయింది పిండి. ఇంకా నేనైతే ఇక్కడ జ్యూస్ వేసుకుంటున్నాను. బీట్రూట్, క్యారెట్, దోసకాయ అనమాట, మూడు కలిపేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ చాలా మంచిది హెల్త్కి. నేను ఇంతకుముందు వేరే చోట ఉన్నప్పటి నుంచి ఇంట్లోకి వచ్చే వరకు ఒక వన్ ఇయర్ కంటిన్యూగా తాగేదాన్ని అనమాట. ఎప్పుడు వీలు పడితే అప్పుడు వారానికి మూడు నాలుగు సార్లు ఐదు సార్లు కూడా తాగేదాన్ని. బాగా కలర్ వస్తారు, జుట్టు బాగుంటుంది, అన్ని రకాలుగా ఇంపార్టెంట్ అనమాట. లేడీస్కి మెయిన్ పీరియడ్స్ రావడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. అంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా ఇది డైరెక్ట్ తీసుకున్నామంటే. ఈ విధంగా బాగా తాగేదాన్ని అనమాట. తర్వాత తర్వాత ఇంకా దీన్ని వదిలేసాను. ఇంక ఈరోజు ఉన్నాయి కదా అనేసి తాగుతున్నాను అనమాట. బీట్రూట్ తెచ్చుకోవడానికి కూడా రీజన్ జ్యూస్ చేసుకొని తాగుదాం అనేసి తెచ్చుకున్నాను ఈసారి. వాళ్ళ డాడీ డ్యూటీ వేయించి డ్రెస్ చే తీస్తూ ఉంటే పక్కకి వాళ్ళ డాడీ తీసుకొని వీడు ఆటలు ఆడుతూ ఉన్నాడు అనమాట. చిన్నోడు క్యాప్ పెట్టుకొని నేను పోలీస్ అన్నట్టు. వీడు వేషాలు చూడండి, చదువుకోండి అంటే అన్నీ ఇలా పెట్టేసి వాళ్ళ డాడీ వచ్చేసరికి లేసారనమాట. ఇంక ఇదిగోండి, ఇదైతే నెక్స్ట్ డే మొలకలు కట్టానని చెప్పాను కదా, ఈ విధంగా క్లాత్లో వేసి కట్టేశాను నైటు. పెసలు బాగా ఫుల్ మొలకలు వచ్చేసాయి కానీ ఇంకా శనగలు రాలేదనమాట. అది టైం పడుతుందో ఏమో మరి. నానడం అయితే బాగానే నానయ్య, మీకు చూపించాను కదా. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్నగా వస్తున్నాయి అనమాట, అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కటి, ఎక్కువైతే రాలేదు. పెసలు మాత్రం బాగా పెద్దగా వచ్చేసాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా ఇవి ఈరోజు మార్నింగ్ అనమాట ఇది. ఇంకా ఈరోజు అయితే పిల్లలు ఇవే స్నాక్స్కి తీసుకెళ్లారు. ఒక క్యారెట్ ఉంటే ఇంకా పెద్దోడు నాకు వద్దన్నాడు, చిన్నోడు పాప ఇద్దరు కలిపి ఇవి పెట్టుకెళ్లారు స్నాక్స్కి. సగం దోసకాయ ఉండే ఒక క్యారెట్ ఉంటే అవి అది సగం అది సగము ఇంకా ఇవి కొన్ని పెట్టుకొని తీసుకెళ్లారు. చూస్తుంటే ఎంత బాగున్నాయి కదా. పిల్లలు అయితే తినరు అనుకున్నాను కానీ బాగానే తింటున్నారు ఇష్టంగానే. ఇంక ఈసారి ఇంకా ఎక్కువ వేస్తాను, పెసలే ఎక్కువ వేయాల్సింది, కొన్ని వేసాను అనమాట నేను. ఒక వ్లాగ్ అయితే ఇంత టెండ్ చేసేస్తాను.